ఇక వేసవి తాపంతో తాపం నేపథ్యంలో ఢిల్లీలో ప్రధానంగా ఏర్పాటు చేసిన వాటర్ స్లిప్కర్ వద్ద సేద తీరుతున్న ప్రజలు నాగ్పూర్లో అగ్నిగుండం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇప్పుడు ఒక breaking news వినాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా. ఇప్పుడు ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడు చెప్తా నేను, ఇంట్రో చాలా ఇంపార్టెంట్. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఈరోజు ప్రధానంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం, మంత్రులు, ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీని నిలబెట్టేందుకు అహర్నిశలు కృషి చేస్తున్న భజన పేపర్ల వార్తల్లోని వివరాలకు వెళ్లే ముందు హెడ్లైన్స్ ఒకసారి అయితే చూద్దాం. వారి యొక్క భజన ఏ విధంగా ఉంది, రాష్ట్రానికి సంబంధించిన గత ముఖ్యమంత్రి మీద ఏ విధంగా ఆరోపణలు చేయాలి, వాటిని ఏ విధంగా కూడా పూర్తి స్థాయిలో కూడా వాటిని ప్రజల చేత నమ్మించాలి, మరొకసారి ఈ తెలంగాణను ఏ విధంగా లూటీ చేయడానికి ఇప్పటికీ కూడా అహర్నిశలు కృషి చేస్తున్న కొన్ని పత్రికలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. రైట్, ఇప్పుడు చూపెడతా వాళ్ళ భజన. ఫస్ట్ వెలుగమ్మ, కంటి వెలుగు తీసుకుపోవాలి ఫస్ట్ దీన్ని. మీరందరూ మెల్లగా వినాలి ఇది. ఆవిర్భావ వేడుకలలో అందరికీ స్వాగతం. రాజకీయాలకు అతీతంగా దశాబ్ది ఉత్సవాలు, ప్రతిపక్ష నేతలకు సర్కార్ ఆహ్వానం, కవులు, కళాకారులు, ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు ఇన్విటేషన్. ఉద్యమకారునే ఇన్విటేషన్ వచ్చిందా మనకు? నేను తెలంగాణ ఉద్యమకారుని, లాల్ బహదూర్ కళాశాలలో ఉద్యమకారుని నేను. వచ్చిందా ఏంటంటే రాలే. రైట్. కోదండరాం లాంటి ఉద్యమ నేతకు బాధ్యతలు. కేసీఆర్ కు ప్రత్యేక ఆహ్వానం. తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలకు హాజరు కావాలని మాజీ సీఎం బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ను ప్రభుత్వం ఆహ్వానించింది. ప్రభుత్వ ప్రోటోకాల్ అడ్వైజర్ వేణుగోపాల్, ప్రోటోకాల్ విభాగం డైరెక్టర్ అరవింద్ సింగ్ శుక్రవారం హైదరాబాద్ నందినగర్లోని కేసీఆర్ ఇంటికి వెళ్లి ఆహ్వాన పత్రిక అందజేశారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి పంపించిన పంపిన ప్రత్యేక లేఖను కూడా ఇచ్చారు. అనంతరం వేణుగోపాల్ మీడియాతో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు కేసీఆర్ ను ఆహ్వానించామని తెలిపారు. ప్రతిపక్ష నేతగా ఉత్సవాలలో భాగస్వామ్యం కావాలని ఆయనను కోరినట్లుగా చెప్పారు. దీనిపై కేసీఆర్ సానుకూలంగా స్పందించారన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అందరికీ పండుగని ప్రభుత్వ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించ నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. వేడుకలకు అందరినీ ఆహ్వానిస్తున్నామని చెప్పారు. ఎవరిని ఆహ్వానించిన ఉద్యమకారులందరికీ. ఇప్పుడు ఇప్పుడు లైవ్ ఉన్నది, ఉద్యమకారులు అందరూ ఫోన్లు మాట్లాడతారు. పది నిమిషాల తర్వాత ఫోన్ కాల్ ఉన్నది. ఉద్యమకారులకు ఎంతమందికి నువ్వు ఇన్విటేషన్ పంపించినావు నేను చెప్తా. ప్రత్యేకంగా ఇగో ఉద్యమకారులందరికట చూద్దాం. వీళ్ళ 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 మరి ఆ గన్ పార్క్ దగ్గర కంచె గురించి ఈడ ఫోటో రాయలే వెలుగమ్మ. వెలుగమ్మ ఇప్పుడు అద్భుతంగా తీర్చిదిద్దుతున్నావు అని చెప్పినావు కదా, ఇక్కడ గన్ పార్క్ దగ్గర కంచేసిండు, దాని గురించి రాయలే కంటి వెలుగు. ఆ.